గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ఏడవ శ్లోకం. ఇహైకస్థం జగత్ కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్ఛాన్యద్రష్టుమిచ్చసి. కృష్ణ పరమాత్ముడు అర్జునుడిని అనుగ్రహిస్తున్నాడు. అర్జున, నా ఈ రూపమునందు ఒకే చోట స్థితమై ఉన్న సమస్త చరాచర జగత్తును చూడుము. అంతే కాక ఇంకా నీవు చూడదలుచుకున్న వాటిని అన్నింటినీ చూడుము. చూసారా అండి పరమాత్మ ఎంత దయాళువో. ఒకసారి అర్జునుడు అలాగే చేతులు జోడించి వినయంతో, స్వామి చూడాలని ఉంది నీ విరాట్ స్వరూపము అని అడిగాడో లేదో అన్నంత మాత్రానే వెంటనే పరమాత్మ అర్జునుడికి అనుగ్రహించాడు. చూపిస్తున్నాడు తన విరాట్ దేహాన్ని. నిన్నటి శ్లోకంలో దేవతలందరినీ చూపించాడు. ఈ రోజు శ్లోకంలో స్వామి ఏం చెప్తున్నాడంటే, సమస్త చరాచర జగతి, ప్రాణులు, చైతన్యములు, జడము అయిన ఈ ప్రకృతి అంతా ఏదైతే ఉందో, కేవలం భూమండలం కాదండి విశ్వం అంటే ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నాయో, బ్రహ్మాండాలలో ఎన్ని ప్రాణులు ఉన్నాయో, అలాగే కదిలేది కదలనిది, జడము అలాగే చైతన్యము ఉన్న ఈ ప్రకృతి ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా నాలో దర్శించు. అంతా స్వామిలోనే ఉందండి, అంతా పరమాత్మలోనే ఉందండి. దానిని ఉదారంగా స్వామి అర్జునుడికి చూపిస్తున్నాడు. అంతేకాదు ఇంకొక అద్భుతమైన అవకాశాన్ని కూడా ఇచ్చాడు అర్జునుడికి. ఏమంటున్నాడు తెలుసా? అంతేకాకుండా ఇంకా నీవు చూడాలనుకున్నది ఏదైనా ఉంటే అది కూడా చూసే నాలో. అంటే అర్జునుడికి మొదటిలో ఏది మెదులుతుంది? ఏదైనా సరే ఇది చూడాలి, ఇది దర్శించాలి అని ఏ విషయం గురించైనా, ఏ ఘటన గురించైనా, ఒకవేళ కాలాన్ని వెనక్కి తీసుకువెళ్ళేసేసి ఆ విషయం గురించి అయినా ఏదైనా సరే. ఒక చిన్న ఉదాహరణ తేలిగ్గా అర్థమయ్యడానికి చెప్తున్నాను. ఎవడు కృష్ణ పరమాత్మ విరాట్ స్వరూపము చూపిస్తున్నాడు అర్జునుడికి. అర్జునుడు అదంతా చూస్తున్నాడు. ఆ సమయానికి అర్జునుడి మనసు ఏ ద్వాపర యుగంలో, కృతయుగంలో నరసింహస్వామి వారి మీదకి వెళ్ళిందనుకోండి, లేదా త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి మీదకి వెళ్ళిపోయిందనుకోండి, స్వామి విరాట్ దేహంలో కాలము కూడా యుగాలతో సహా వెనక్కి వెళ్ళిపోయి ఆ నరసింహావతారం ఘట్టాన్ని, లేదంటే పాలసముద్ర మథనం జరిగిన ఘట్టాన్ని, లేదనుకుంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి జీవిత ఘట్టాన్ని మొత్తము కూడా తన విరాట్ శరీరంలోని దర్శనము చేయించగలడు. పరమాత్మ కాలానికి అతీతుడు. ఎలాగా ఏమిటనేది పరమాత్మకు ఉండదండి. మనము కృష్ణావతారంలో, భాగవతంలో, అలాగే భారతంలో కూడా ఇలాంటి ఘట్టాలని పలుమార్లు మనము గమనించవచ్చు. చిన్నతనంలోనే, చిన్న అంటే బందాడే దోగాడే పసివాడిగా ఉన్నప్పుడే మన్ను తిన్నాడు తమ్ముడు అని బలరామదేవుడు తల్లి యశోదకు ఫిర్యాదు చేస్తే తల్లి నోరు తెరిచి చూసింది. కన్నయ్య నోరు తెరిచి చూస్తే ఆ నోటిలో సమస్త బ్రహ్మాండాలు తిరుగుతూ కనిపించాయట. అది చూసి ఇది కళా నిజమా వైష్ణవ మాయ అని ఆశ్చర్యపోయి యశోద ఏమీ మాట్లాడడానికి లేక చిత్తభ్రమ చెంది నిశ్చేష్టురాలైపోయింది. అలా దర్శిస్తూ ఉండిపోయింది యశోదమ్మ. ఆ విధంగా కొన్ని సంవత్సరాల ప్రాయంలోనే, అంటే దోగాడే ప్రాయంలోనే కృష్ణ పరమాత్మ తన నోటిలో నుండి కంప్లీట్ గా సమస్త బ్రహ్మాండాలను యశోదకు దర్శనం చేయించారు. బ్రహ్మాండాలన్నీ నా బొజ్జులోనే ఉన్నాయి, నాలోనే అన్నీ ఉన్నాయి అని యశోదకు చూపించాడు. ధృతరాష్ట్రుడు దుర్మార్గుడే, ధర్మాత్ముడు ఏమీ కాదు. కానీ ఏ జన్మలో చేశాడో తపస్సు. పోనీ పరమాత్ముడే నాలుగు అడుగులకు ముందుకు వేసి వీడు ఎలాంటి వాడైతే ఏమిటి, యుద్ధం జరగకుండా ఉంటే అంతే చాలు, ప్రాణ నష్టం తప్పుతుంది, పోనీలే మనమే కృప చేసేసి చూపిద్దాము అని ధృతరాష్ట్రుడికి, గుడ్డివాడికి, పుట్టు గుడ్డికి దివ్య చక్షువులిచ్చి కురుసభలో తన విశ్వరూప దర్శనము చేయించాడు. చేసిన తర్వాత కూడా అప్పటికి ధృతరాష్ట్రుడు పరమాత్మ యందు పరవశించిపోయి భక్తితో నమస్కరించి శరణాగతి చేసి, నాకు నిన్ను చూసిన తర్వాత ఈ చక్షువులు ఇవ్వద్దు, నాకు భౌతిక చక్షువులు కూడా ఇవ్వద్దు, ఈ సంసారము ఈ మాయా జగత్తుని చూడలేను, కాబట్టి నీ నీ నీవు నీ దర్శనం చేయించడం కోసం నాకు ఇచ్చిన దివ్య చక్షువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించు అని అడిగాడు. అంతవరకు బుద్ధి బాగానే ఉంది. మరలా ఆ తర్వాత బుద్ధి ఏమీ మారలేదు. కొంత దుర్యోధనుడు చెప్పి చూశాడు, వినలేదు, గట్టిగా అయితే ఏమీ చెప్పలేదు. మహాభారత యుద్ధం అనివార్యమైంది. కానీ అర్జునుడికి కురుక్షేత్ర సంగ్రామంలో చూపిన విశ్వరూప సందర్శనం ఏదైతే ఉందో అది చాలా గొప్పది, అమోఘమైనది, అత్యద్భుతంగా ఉంటుందండి. మన బోటి సాధారణమైన వాళ్ళకి, అజ్ఞానులకి ఊహించడం కూడా కష్టము. ఏదో చదువుతాం కాబట్టి చదివి కొంత, సినిమాల్లో చూసి కొంత, ఎవరైనా పెద్దవాళ్ళ ప్రవచనాలు చెప్తుంటే కొంత అర్థం చేసుకొని ఓహో అలా కాబోలు అనుకుంటావే కానీ అసలు ఆ విశ్వరూపం ఎలా ఉంటుందనేది వెయ్యి నాలుగున్న ఆదిశేషుడు కూడా వర్ణించలేడు. మనకి ఎలా తెలుస్తుంది చెప్పండి? ఒక్కటి మనం అర్థం చేసుకోగలము, పరమాత్మ అంతటా కూడా దానే ఆవరించి ఉన్నాడు, అంతా కూడా పరమాత్ముడి శరీరమే, అందరిలోనూ ఆ పరమాత్మ చైతన్యమే ఉంది, ఆయన చైతన్యమే ఆత్మస్వరూపమే వెలుగుతూ ఉంది అని తెలుసుకొని అంతటా ఆ పరమాత్ముడే ఉన్నాడు అని మనము కాస్త గమనించుకుని గుర్తెరిగి సాధనా మార్గంలో అడుగులు ముందుకు వేయగలిగితే చాలు. ఏదో ఆ మాత్రం మనకు కాస్త జ్ఞానోదయం అయినట్లే. అంతకు మించి మనలాంటి అజ్ఞానులకు మాత్రం ఏం తెలుస్తుంది చెప్పండి? వాస్తవానికి పరమాత్మ స్వభావమే అంతటి దయగలిగిన స్వభావము. మనము కఠినమైన వాళ్ళము, దుర్మార్గులు, అధర్మం చేసే వాళ్ళమే అయినా కూడా అయ్యో పాపం పోనులే అని పరమాత్ముడు నాలుగు అడుగులు ముందుకేస్తాడండి. ధృతరాష్ట్రుడికి ఏం అర్హత ఉందని తన దివ్య శరీరాన్ని చూపించాడు, దివ్య చక్షులు ఇచ్చి మరి ఆ కురుసభలో. కేవలం పరమాత్మ దయ, కేవలం పరమాత్మ కృప, ఆయన అనుగ్రహము అంతే. ధృతరాష్ట్రుడు చేసింది ఏమీ లేదు. పరమాత్మ అంతటి దయాళువు. మనం ఆ విషయం ఎప్పుడు కూడా గుర్తెరిగి వర్తించాలి, గుర్తుపెట్టుకోండి. చిన్న చితకా విషయాలకే భగవంతుడు ఉన్నాడా ఉంటే ఈ కష్టాలు ఎందుకు? ఆశ్చర్యం ఏంటంటే మంచి భోజనాలు చేసేటప్పుడు, మంచి వస్త్రాలు కట్టుకునేటప్పుడు, బాగా సుఖపడినప్పుడు, జీవితంలో ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉన్నప్పుడు పరమాత్ముడు ఉన్నాడా అన్న విషయం ఒక్కరికీ గుర్తురాదండి. అవునా కాదా? ఆశ్చర్యమా కాదా? ఒక్కసారి ఒక్క విషయం గురించి ఆలోచన చెయ్యండి.
మనం ఆనందంగా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు, అన్నీ మనకి అనుకూలంగా ఉన్నప్పుడు, అన్ని సౌకర్యాల మధ్య ఉన్నప్పుడు, అన్నీ మనకి బాగా జరుగుతున్నంత కాలం పరమాత్ముడు ఉన్నాడా అనే సందేహము రాదు. ఆ ఉంటే ఉన్నాడు, లేకపోతే లేదు, ఏంటి, మనము బాగా కంఫర్ట్గా ఉన్నాం అంతవరకే. కాస్త మనకి ఇబ్బంది వచ్చిందంటే జీవితంలో, కాస్త కష్టపడాల్సి వచ్చిందంటే, కాస్త శ్రమ పడాల్సి వచ్చిందంటే అప్పుడు మొదలెడతాం, దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే ఇన్ని కష్టాలా నాకు, ఎన్ని కష్టాలు పెట్టాడు భగవంతుడు. మనం సుఖపడిన రోజు ఒక్కసారైనా భగవంతుడు మనల్ని భలే సుఖ పెడుతున్నాడు అని అనుకున్నామా? నిజం చెప్పండి. సుఖపడి ఎంజాయ్ చేసిన ఈ రోజులు భగవంతుడు భలే సుఖ పెడుతున్నాడు మనల్ని, భగవంతుడు భలే సంతోషంగా ఉంచుతున్నాడు మనల్ని అని ఏ రోజైనా అనుకున్నామా? నిజం చెప్పండి. కాస్త కష్టాలు రాగానే భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చాడో అనేసి ఆయన మీదకు తోసేస్తామండి. అంటే దొంగలం ఎవరు అంటే మనం దొంగలమి, అజ్ఞానులం ఎవరు, పిచ్చోళం ఎవరు అంటే మనమే. అంతేనండి. పరమాత్మలో దోషం లేదు, దోషం ఏమన్నా ఉంటే మనలో ఉంది. ఈ ఒక్క ఆలోచన చేయకపోవడమే ఈ కష్టాలకి సమస్యలకు కూడా కారణం. అప్పటికి కూడా ఏమీ కాదు, కాస్త నిదానంగా తెలివితో పరిష్కారం చేసుకోవచ్చు. ఆ మాత్రం కూడా ఆలోచన చేయకుండా భగవంతుడి మీద తోసేసి ఈడ నాకు అన్ని కష్టాలు పెట్టేశాడు, భగవంతుడు మంచివాడు కాదు, భగవంతుడు లేడు, ఉంటే నాకు ఈ బాధలు ఎందుకు అంటే భగవంతుడు అనేవాడు మమ్మల్ని ఇరవై నాలుగు గంటలు కూడా మనల్ని జీవితం అంతా సుఖపెట్టాలా? ఆలోచిస్తే వివేకంతో ఆలోచించిన వాళ్ళకి అర్థమవుతుంది, జ్ఞానులు అవుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.